Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో ఏంటంటే రాబోయే సమ్మర్ కాబట్టి మీ అందరి కోసం గ్లాస్కో కాటన్ sarees అయితే తీసుకొచ్చానండి. సో ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో ఏంటంటే గ్లాస్కో కాటన్ అనేది చాలా తగ్గిపోతూ ఉందండి. మ్యానుఫ్యాక్చరింగ్ అనేది అతి కష్టం మీద కస్టమర్స్ ఒక నాకు టెన్ మెంబర్స్ దాకా మెసేజ్ చేశారండి, సమ్మర్ వస్తుంది కదా cotton sarees గ్లాస్కో sarees video చేయండి అని. సో వాళ్ళ కోసం ఏంటంటే మనము గ్లాస్కో sarees అయితే తీసుకొచ్చేసాము. ఈ గురించి చెప్పాలి అంటే క్లాత్ అనేది చాలా మెత్తగా ఉంటుందండి, ప్యూర్ కాటన్ వస్తుంది. గ్లాస్కో కాటన్ అంటారు. గ్లాస్కో కాటన్ అంటే క్లాసీగా ఉంటుందండి. స్కూల్ పర్పసు, ఆఫీస్ పర్పసు, పెద్దవాళ్ళు కట్టుకునేలాగా లేదా మన ఏజ్ వాళ్ళు కట్టుకునేలాగా అందరికీ సరిపోయేలాగా ఉంటుందండి ఈ కాటన్, గ్లాస్కో కాటన్ అనేది. మీకు ముఖ్యంగా చెప్తున్నాను, కాటన్ గురించి ఐడియా ఉండి గ్లాస్కో కాటన్ అంటే ఏంటో తెలిస్తేనే పర్చేస్ అనేది చేయండి. నార్మల్ కాటనే అనుకుంటారు, కానీ నార్మల్ కాటన్కి గ్లాస్కో కాటన్కి చాలా డిఫరెన్స్ అయితే ఉంటుంది. సో మీరు ఎక్కడ మిస్ అయితే అవ్వద్దు. ఒక్కొక్క శారీ ఒక్కొక్క టైప్లో అయితే ఉంటుందండి. ఇవన్నీ ఏంటంటే వితౌట్ బ్లౌజెస్ అయితే వస్తాయి. శారీ కాస్ట్ వచ్చేసి నైన్ హండ్రెడ్ ప్లస్ షిప్పింగ్ అండి. అతి తక్కువ ధరలకి గ్లాస్కో sarees మీ vallihandlooms అయితే తీసుకొచ్చేసింది అండి. బయట మీకు twelve hundred, thirteen hundred, fifteen hundred వరకు ఉంటాయి. నేను కూడా యూట్యూబ్లో చాలా సెర్చ్ చేశాను. సెర్చ్ చేసి అందరికంటే తక్కువ ప్రైస్కి యాజ్ యూజువల్గానే ఉప్పాడ sarees మీకు తక్కువ ప్రైస్కి vallihandlooms ఎలా ప్రొవైడ్ చేస్తుందో ఈ sarees కూడా మీకు తక్కువ ప్రైస్కి ప్రొవైడ్ చేయాలనే ఉద్దేశంతోనే డైరెక్ట్ వీవర్తో కొలాబరేట్ అయ్యి వీవర్ని అడిగి స్పెషల్గా నేపించి డిజైన్ చేయించిన sarees అండి ఇవి. సో vallihandlooms అంటే డైరెక్ట్ వీవర్తోనే కనెక్ట్ ఉంటుంది. థర్డ్ పర్సన్ దగ్గర sarees అనేది పర్చేస్ చేసి మీ దగ్గరికి తీసుకురాదండి. అది ఒక్క విషయం మీరు బాగా గుర్తుపెట్టుకోండి. డైరెక్ట్ వీవర్తోనే కొలాబరేట్ అయితే అవుతాము ఏ sarees అయినా కూడా. సో మన ఉప్పాడ sarees ఎవరికైనా బల్క్ కావాలి అంటే స్క్రీన్ మీద నెంబర్ కనిపిస్తుంది కదా, ఆ నెంబర్కి కాంటాక్ట్ అయ్యి ఫర్దర్ డీటెయిల్స్ అనేది తీసుకోండి. అండ్ వీడియోలోకి వెళ్ళిపోతే ఈ గ్లాస్కో sarees అన్నీ ఎలా ఉన్నాయో మేము చూస్తాము. సో యాజ్ యూజువల్గానే ఒక చిన్న లైక్ ఇస్తారని నేను కోరుకుంటున్నానండి మా వీవర్స్ అందరి కోసం, నా కోసం కూడా. సో ఇప్పుడు నేను ల్యాక్ చేయకుండా వీడియోలో sarees అన్నీ ఎలా ఉన్నాయో నేను చూపిస్తాను. శారీ కాస్ట్ వచ్చేసి నైన్ హండ్రెడ్ అండి. ఇవన్నీ వితౌట్ బ్లౌజెస్ వస్తాయి. And Glasgow pure Glasgow cotton sarees అండి ఇవన్నీ. సో ఫస్ట్ శారీ వచ్చేసి మనకి వైట్ కలర్ అండి. వైట్ కలర్ వచ్చేసి మనకి శారీ అంతా ఏంటంటే పెద్ద బూటీస్లో ప్రింటింగ్ అనేది వస్తుందండి.
సో ఇలా పెద్ద పెద్ద బుటీస్లో ప్రింటింగ్ అనేది వస్తుంది. White colour with grey colour combination అండి. చాలా లైట్ వెయిట్ ఉంటుంది. అండ్ ఏంటంటే దీని గురించి తెలిస్తేనే తీసుకోండి. శారీ అంతా బాగుంటుంది. ఇవన్నీ వితౌట్ బ్లౌజెస్ అయితే మీకు వస్తాయి. సో మిస్ అయితే ఎవరు అవ్వద్దు. సో నెక్స్ట్ ఏంటంటే అందులోనే ఎల్లో కలర్ శారీ అండి. Yellow with pink colour combination ఇలానే వస్తుందండి. శారీ అంతా రన్నింగే ఉంటుంది. బ్లౌజ్ వితౌట్ బ్లౌజ్ వస్తుంది. పళ్ళు కూడా రన్నింగే వస్తుందండి మనకి. సో శారీ అంతా ఇలా ఉంటుంది. మంచి గ్లాస్కో కాటన్ అండి. సో నెక్స్ట్ వన్ ఏంటంటే బ్లాక్ కలర్ అండి. బ్లాక్ విత్ బాందిని ప్రింట్లో వస్తుంది శారీ అంతా. సో ఇలా వస్తుందండి శారీ అంతా. వీటి ఫుల్ పిక్స్ అన్నీ మీకు ఇన్స్టాగ్రామ్లో ఖచ్చితంగా అవైలబిలిటీ అనేది ఉంటుంది. శారీ అంతా ఇలా వస్తుంది. అండ్ దీనికి పళ్ళు వచ్చేసి ఇలా వస్తుందండి. ఇవన్నీ వితౌట్ బ్లౌజెస్ ఉంటాయి. శారీ కాస్ట్ వచ్చేసి నైన్ హండ్రెడ్ ప్లస్ షిప్పింగ్ అండి. ఈ కలర్ ఉందండి, అద్భుతంగా ఉందండి ఇది శారీ. మనకి పైన కింద ఇలా ప్రింట్ వస్తుంది, మధ్యలో అంతా ప్లెయిన్ వస్తుందండి. ఇవన్నీ ఏంటంటే డిజిటల్ ప్రింట్స్ అండి. ప్రింట్ కూడా పోయే ప్రింట్ అయితే ఏం కాదు. డిజిటల్ ఎలాగో ఉంటుందో హ్యాండ్తో అలా చేపించిన sarees అండి ఇవన్నీ. మంచి గ్లాస్కో sarees అండి. రిచ్గా కనిపించడానికి ఇవి ఎక్కువగా యూస్ చేస్తారు. సో నెక్స్ట్ కలర్ వచ్చేసి మనకి క్రీమ్ కలర్ అండి. Cream colour with wine colour దాంట్లో బుటీస్ అయితే వచ్చాయి. యాజ్ it sari అంతా ఇలానే ఉంటుందండి. మార్పులు చేర్పులు ఏమి ఉండవు. శారీ అంతా రన్నింగే వస్తుంది. బ్లౌజ్ కూడా కాకపోతే మనకి బ్లౌజ్ దగ్గర ఏంటంటే ఇలా కొంచెం పెద్ద బూటీస్ అయితే వస్తాయండి. సో నెక్స్ట్ కలర్ ఏంటంటే వైట్ కలర్లోనే మనకి సపోటా కలర్లో ఉన్న బూటీస్ అయితే వస్తాయండి ఇవి. సో శారీ అంతా ఇలా ఉంటుందండి. సో నెక్స్ట్ది ఏంటంటే మనకి బాంతిక్ ప్రింట్లో ఉన్న శారీ అండి. ఇది కాటన్ శారీ, గ్లాస్కోలో శారీ అంతా ఇలా వస్తుందండి. ఇక్కడ మీకు ఏం ఉండదు, అంత రన్నింగే వచ్చేస్తుంది. ఇది white with sky blue colour అండి. బాగుంది, నీకు చాలా బాగుందండి షేడ్ ఇది. And black colour plus white colour combination అండి. సో ఇది వచ్చేసి శారీ పళ్ళు అండి. ఈ విధంగా అయితే ఉంటుంది శారీ అంతా. మనకి ఇలా ఆల్ ఓవర్ వస్తాయండి. సో పైన పార్ట్ అంతా ఇలా స్మాల్ బూటీస్ వస్తాయి, కింద పార్ట్ అంతా మనకి ఏంటంటే ఇలా వస్తుందండి. ఎంత వెయిట్లెస్ ఉన్నాయో చూడండి, ఇలా పట్టుకుంటే శారీ ఎంత వెయిట్లెస్ ఉందో చూడండి. ఇది పింక్ కాంబినేషన్ అండి. ఎల్లోలో ఫస్ట్ చూసారు కదా, దాంట్లోనే పింక్ కలర్ కాంబినేషన్. ఇది కూడా చాలా బ్యూటిఫుల్గా ఉందండి షేడ్ అనేది. సో ఎవరు మిస్ అయితే ఎవరు అవ్వద్దు. కాస్ట్ వచ్చేసి నైన్ హండ్రెడ్ ప్లస్ షిప్పింగ్ అండి. రంగు రంగుల ప్రపంచం సీతాకోక చిలుకలాగా ఉన్న శారీ అండి. ఎంత బాగుందంటే పర్సనల్గా నాకంత బాగా నచ్చిందండి ఇది. చూడండి ఇలా వస్తుంది శారీ అంతా, ఇలా వస్తుందండి శారీ అంతా, చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో మిస్ అయితే ఎవరు అవ్వద్దండి. సో లాస్ట్ కలర్ వచ్చేసి బ్లూ కలర్ అండి. ఇది వచ్చేసి శారీ పళ్ళు అండి. పళ్ళు దగ్గర ఇలా వస్తుంది మనకి శారీ ప్రింట్ అంతా ఇలా వస్తుందండి, పైన కింద ఇలా వస్తుందండి. కింద వచ్చేసి ఇలా వస్తుంది, పైన కూడా మనకి ఏంటంటే ఇలా వస్తుందండి. పైన కింద టూ సైడ్స్ బోత్ సైడ్ మనకి ఇలా ప్రింటింగ్ అయితే వస్తుంది. పళ్ళు దగ్గర మాత్రం ఎక్కువ ఫ్లవర్స్ అయితే వస్తాయండి. ఇవన్నీ వితౌట్ బ్లౌజెస్. శారీ కాస్ట్ వచ్చేసి నైన్ హండ్రెడ్ ప్లస్ షిప్పింగ్ అండి. మీరు ఎక్కడైనా ఎంక్వైరీ చేసుకోండి, వల్లి హ్యాండ్లూమ్స్లో గ్లాస్కో sarees ఇంత తక్కువ ఇచ్చినంత మీకు బయట అయితే ఎక్కడా దొరకవు. సో ఓకే అండి, thank you thank you so much for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. Thank you, bye.